Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియోలో నా పెళ్ళి pattu sarees collection చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ శారీ. ఈ sari like blue and gold కాంబినేషన్లో వస్తుంది. దీనికి లైక్ కొంచెం సిల్వర్ కూడా షేడ్ అనేది కనిపిస్తుంది మనం కట్టుకున్నప్పుడు. అండ్ దీనికి నేను బ్లౌజ్ వచ్చి ఎంబ్రాయిడరీ డిజైన్ చేయించాను. ఇది కొంచెం సేమ్ అదే కలర్ అయితే దాని మీద బాగా పోర్ట్రే అవుతుంది చూడ్డానికి అని చెప్పి శారీలో ఏదైతే three colours gold, silver and white వచ్చిందో ఆ త్రీ కలర్స్ని యూజ్ చేసి ఎంబ్రాయిడరీ వర్క్ చేయించాను. ఇది కొంచెం హెవీ కనిపిస్తుంది, కాకపోతే చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది. నేను శారీలో వచ్చిన బ్లౌజే యూజ్ చేశానండి, ఎందుకంటే ఆ షైన్ అనేది ఆ వర్క్కి బాగా కనిపిస్తుంది అని చెప్పి శారీలో ఉన్న బ్లౌజే యూజ్ చేసా. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి ఇది నా పెళ్ళి పట్టు శారీ. ఇది red and gold colour combination. Red అంటే టోటలీ రెడ్ కాదు, లైట్ ఆరెంజిష్ రెడ్ ఉంటుంది కదా ఆ కలర్. సో శారీ అంతా ఇలా ఆరెంజిష్ రెడ్ అండ్ పళ్ళు మాత్రం ఫుల్ రెడ్లోకి వస్తుంది. ఇది ఇప్పుడు బోర్డర్స్ హెవీ వస్తున్నాయి కదా, అంటే లాంగ్ వస్తున్నాయి కదా, సో అలాంటి లాంగ్ బోర్డరే వస్తుంది. అండ్ శారీ అయితే మొత్తం అంతా ఒక గోల్డెన్ షేడ్లో కనిపిస్తుంది మనం కట్టుకున్నప్పుడు. ఇది ఓవరాల్ శారీ లుక్ అండి. ఇది నా పెళ్ళి శారీ అండి. సో బ్లౌజ్ కొంచెం హెవీ ఉండాలి అని చెప్పి మగ్గం వర్క్ బ్లౌజ్ చేయించాను. సో బ్లౌజ్కి శా ఎలాంటి డిజైన్ అనుకున్నా అంటే శారీ కలర్ గోల్డ్ కలర్ వచ్చింది కదా, సో గోల్డ్ కలర్ గొట్టం పూసలు ఉంటాయి కదా అవి పెట్టి అండ్ కొంచెం అందులో పర్ల్స్ లాగా వైట్ మిక్స్ చేసి చేసి చేశారండి. ఇది కొంచెం హెవీ వచ్చింది డిజైన్. మీకు దగ్గరగా చూస్తే కనిపిస్తుంది చూడండి all the three colours. And ఇది వచ్చేసి నా ఫేవరెట్ శారీ, లావెండర్ కలర్. నేను చాలా వెతికి మరీ తీసుకున్నానండి ఈ శారీ. ఇది lavender and silver mix. So మనకి పళ్ళు ఏంటంటే సేమ్ అదే వచ్చేస్తే బాగోదు కాబట్టి గోల్డ్ కాంట్రాస్ట్ ఇచ్చారు కొంచెం డిఫరెంట్ లుక్లో కనిపించడానికి. సో శారీ అంతా అలా సిల్వర్ జరీ కింద వచ్చి లావెండర్ అనేది హైలైట్ అవుతుందండి బాగా. సో దానికి కాంట్రాస్ట్లో మనకి పళ్ళు అనేది గోల్డ్ కలర్లో వస్తుంది. దీనికి ఈ శారీకి కూడా నేను మగ్గం వర్కే చేయించాను. సో శారీలో వచ్చిన two colours lavender colour and silver colour, ఆ రెండు కలిపి నేను బ్లౌజ్కి మొత్తం టూ కలర్స్ పెట్టించానండి. ఇదేమో బ్లౌజ్కి కట్ వర్క్ వచ్చింది. ఈ కట్ వర్క్ ఎలాగంటే ఇదంతా శారీలో ఫ్లవర్స్ వచ్చినాయి కదా, సో డిజైన్లో కూడా ఫ్లవర్స్ ఇచ్చారు. ఇచ్చి మొత్తం అలా కట్ వర్క్లో డిజైన్ చేశారు. ఇది కొంచెం హెవీగానే చేపించాను.
అండ్ ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ అండి, అండ్ అందుకే అంత షైన్ ఉంది బ్లౌజ్. అండ్ చివరికి చేతికి కొంచెం లావెండర్ కలర్ పూసలు కూడా వస్తాయి. అండ్ ఈ శారీ వచ్చి ఆరెంజిష్ రెడ్ ఉంటుంది కదా, అది ప్లస్ పింక్, మొత్తం శారీ అంతా ఇలా ఫ్లవర్స్ కింద వస్తుంది. అండ్ పళ్ళు మాత్రం పింక్ అండ్ బార్డర్ కూడా పింక్. ఇది ఈ శారీకి అయితే మాకు చిన్న బార్డరే వచ్చిందండి, కొంచెం లైక్ కంచి పట్టు అంటారు కదా, ఆ టైప్ శారీస్ ఇది. దీనికి నేను మగ్గం వర్క్కి బ్లౌజ్ శారీలో వచ్చిన టూ కలర్స్ ఉన్నాయి కదా, ఆరెంజ్ అండ్ పింక్, సో ఆ రెండిటితోనే డిజైన్ చేపించాం. ఇది కొంచెం సింపుల్గా ఉంటుంది డిజైన్, కానీ మనకి బాగా హైలైట్ అవుతుంది చూ వేసుకుంటే మాత్రం. సో ఏవైతే ఆరెంజ్ వచ్చిందో ఆరెంజ్ ఏమో కుందన్స్ కింద లీవ్స్ కింద పెట్టారు. అండ్ ఈ శారీ వచ్చి వెరీ లైట్ వెయిట్ శారీ అండి, అసలు కట్టుకుంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ పట్టులో లైట్ వెయిట్స్ ఉంటాయి కదా, అలాంటి పట్టు శారీ ఇది. సో శారీలో అయితే చాలా కలర్స్ వస్తాయి, లైక్ ఫ్లవర్స్ అనేది, బట్ పల్ ఎక్కువ అయితే రెడ్డే కొంచెం బాగా డామినేటెడ్ కలర్లో కనిపిస్తుంది శారీలో. సో దీనికి నేను ఎంబ్రాయిడరీ బ్లౌజ్ చేపించానండి. ఎంబ్రాయిడరీ బ్లౌజ్ మనకి ఆ శారీలో ఫ్లవర్స్ ఫ్లవర్స్ కింద వచ్చినాయి కదా, ఆ ఫ్లవర్స్నే ఈ బ్లౌజ్ కూడా సేమ్ కొంచెం అలాంటి డిజైనే సెలెక్ట్ చేసుకున్నాను. సో శారీలో లైట్ గోల్డ్ షేడ్ వచ్చింది కాబట్టి మ్యాక్స్ గోల్డ్ ఫ్లవర్స్ ఏవైతే త్రీ కలర్స్ వచ్చినాయో three colours gold, green, red ఈ బ్లౌజ్లోకి పెట్టించాం. అండ్ నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి green with silver gold combination. So sari మొత్తం ఇలా వస్తుంది, గ్రీన్ కలర్ హైలైట్ అవుతా. అండ్ పళ్ళు మాత్రం గ్రీన్ కలర్ వస్తుంది. దీనికి నేను బ్లౌజ్కి వెరీ సింపుల్ డిజైన్ చేయించానండి, జస్ట్ ఒక అమ్మాయి బొమ్మ వస్తుంది. ఇది ఎంబ్రాయిడరీ వర్కే, చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ లైట్గా మిర్రర్స్ వస్తాయి, మిర్రర్స్ వచ్చిన వర్క్ అండి ఇది ఎంబ్రాయిడరీలో. హ్యాండ్కి ఇలా రెండు అమ్మాయి బొమ్మలు అండ్ వెనకాల ఒకటి వస్తుంది. అండ్ మొత్తం మిర్రర్స్ వస్తాయి. అంటే ఆ శారీలో కొంచెం ఆ బిస్కెట్ కలర్ టైప్ ఉంది కదా, సో ఆ అమ్మాయి బొమ్మలు కూడా ఆ కలర్తో వస్తే కొంచెం బాగుంటుంది అని చెప్పి అలా చేపించాము. అండ్ నెక్స్ట్ వచ్చి శారీ వచ్చి biscuit colour and red combination. So ఈ శారీ మనకి పీకాక్ స్టైల్లో పైతానీ స్టైల్ ఉంటుంది కదా, ఆ టైప్లో ఉంటుంది మొత్తం శారీ మొత్తం.
ఇదైతే పెళ్లి కూతుర్ని చేసే టైంలో అయితే చాలా బాగుంటుందండి వేసుకుంటే. సో శారీ మొత్తం సిల్వర్ వచ్చింది కాబట్టి పళ్ళు మాత్రం గోల్డ్ కలర్ వచ్చింది. సో గోల్డ్ కలర్ మీద అలా పీకాక్స్ హైలైట్ అవుతా అలా వస్తాయి. మీరు చూడొచ్చు మొత్తం శారీ మొత్తం like silver, not silver, biscuit colour వచ్చి దానిపైన రెడ్ పీకాక్స్ వస్తే పళ్ళు మాత్రం డిఫరెంట్ కలర్ వస్తుంది. ఇది ఓవరాల్ శారీ లుక్ అండి. దీనికి బ్లౌజ్ వచ్చి నేను ఎంబ్రాయిడరీయే చేపించాను. అంటే లైక్ సింపుల్ డిజైన్ అయితే బాగుంటుంది అనుకుని ఎంబ్రాయిడరీ చేపించాను. ఎంబ్రాయిడరీలో లైక్ హ్యాండ్స్కి వచ్చి నెట్ పెట్టించాను. అంటే బ్లౌజ్ వస్తుంది కదా, అది సగం పార్ట్ కట్ చేసి నెట్ పెట్టారు. పెట్టి దాని మీద ఇలాగా ఫ్లవర్స్ లాగా డిజైన్ చేశారు. అండ్ what ever ఆ శారీలో వచ్చిన కలర్స్ ఉంటాయి కదా, రెడ్ అండ్ గ్రీన్, సో ఆ కలర్స్ని యూజ్ చేసి మొత్తం ఈ బ్లౌజ్ అంతా ఇలా డిజైన్ చేశారు. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందండి ఎంబ్రాయిడరీలో. అండ్ ఈ బ్లౌజ్ కాస్ట్ కూడా చాలా తక్కువే పడింది, లైక్ ఎయిట్ హండ్రెడ్ ఎంతో పడింది అంతే. Because like ఇది మినిమల్ డిజైనే కదా ఎంబ్రాయిడరీలో, అందుకని. హ్యాండ్ వరకు చూసుకుంటే అలా హ్యాండ్ పైనుంచి కింద వరకు ఆ డిజైన్ వస్తుంది. ఈ ఇది నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ మొత్తం అంతా ఒక ఆరెంజిష్ షేడ్లో వస్తుంది అండ్ గ్రీన్ కాంబినేషన్. సో దీనికి సేమ్ ఎం ఇది కూడా ఎంబ్రాయిడరీ వర్కే. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ మొత్తం హ్యాండ్కి అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే వస్తుంది, ఒకటే వస్తుంది. అండ్ ఫుల్ హ్యాండ్ కవరేజ్ ఉంటుంది కదా, ఆ టైప్ డిజైన్ ఇది. సో శారీలో ఉన్న colour orange and green and pink light కనిపిస్తుంది కదా, ఆ రెండు కలిపి పెట్టారు. ఇప్పుడు శారీస్ చూద్దామండి వన్ బై వన్.
ఇవి నా బ్లౌజెస్ అండ్ శారీస్ కలెక్షన్ అండి, నా మ్యారేజ్వి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to our YouTube channel. Thanks for watching.